హలో వ్యూవర్స్, చాపర్ తాడు తెగిపోయినప్పుడు ఇలా రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా ఇంట్లోనే మనం రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ తాడు అనేది తెగిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది. ఇలా రివర్స్లో ఓపెన్ చేసుకోవాలి. చాక్తో కానీ స్పూన్తో కానీ ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుందన్నమాట. ఇవన్నీ తీసేటప్పుడు మీకు మళ్ళీ ఫిక్స్ చేసేటప్పుడు అర్థం కాదు అనుకుంటే ఏవేవి తీస్తున్నామో అవి ఫొటోస్ తీసి పెట్టుకుంటే మనం రిపేర్ చేసేటప్పుడు మళ్ళీ ఫొటోస్ చూసుకుంటూ ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. తాడుని బయటికి ఇలా తీసేసుకుంటున్నాను. ఈ చిన్న పిన్ను తీసేసుకుంటే ఇలా ఓపెన్ అయిపోతుంది. ఈ స్ప్రింగ్ని మాత్రం మీరు కదిలించకండి. స్ప్రింగ్ని కదిలిస్తే మొత్తం ఖరాబ్ అయిపోతుంది, అసలు చేయడానికి కష్టం అవుతుందన్నమాట. స్ప్రింగ్ రిపేర్ కూడా చేయొచ్చు. మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను ఆ రిపేర్ కూడా చేసి చూపిస్తాను. ఈ తాడుని ఇలా తీసుకొని ముడి వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ముడి వేసుకొని కొంచెం కాల్చుకున్నా కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఇలా మధ్యలోకి తీసుకోవాలన్నమాట. హోల్లోంచి బయటికి ఇలా తీసుకొని గట్టిగా ఇలా అనుకుంటే సరిపోతుంది. మనకి ఎంత కావాలనుకుంటే అంత తాడుని ఇలా చుట్టేసుకోవాలి. కొంచెం మాత్రం మిగిల్చుకోండి, మరీ ఎక్కువ అవసరం ఉండదన్నమాట దీనికి. కొంచెం మిగిల్చుకుంటే సరిపోతుంది. మనం ఫస్ట్ ఎలాగైతే తీసుకున్నామో అలాగే ఫిక్స్ చేసుకోవాలి. సేమ్ అలాగే అన్నీ పెట్టేసుకోవాలన్నమాట. ఖరాబ్ అయింది కదా అని పడేయకుండా ఇలా రీయూస్ చేసుకోవచ్చు. ఎలా ఉందో అలా పెట్టేసుకొని బయటికి తాడు రావడానికి ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఉన్న హోల్లోంచి బయటికి తీసుకోవాలి. ఈ తాడనే కాదండి, ఏదైనా మీరు తీసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉన్నది తీసుకుంటే హీట్కి తెగిపోకుండా ఉంటుందన్నమాట. కొంచెం మీడియం సైజు ఉన్నది తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఫిక్స్ చేసేసుకున్నాం కదా, మళ్ళీ ఎలా ఉందో అలాగే పెట్టేసుకోవాలి. చూసారు కదా, పని చేస్తుందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ హ్యాండిల్కి ఇలా ఓపెన్ చేసుకోవాలి. మీకు ఓపెన్ కావట్లేదు అనుకుంటే కొంచెం ఏదైనా హీట్ చేసి ప్రెస్ చేసుకొని పైకి ఇలా లాగితే వచ్చేస్తుంది అనమాట. ఈ హోల్లోంచి తాడుని తీసుకొని ముడి వేసేసుకోవాలి. ముడి వేసుకొని క్యాప్ను పెట్టేసుకుంటే సరిపోతుంది. లోపలికి పెట్టేసుకొని పైన తీసాం కదా, దాన్ని పెట్టేసుకుంటే మనకి బయటికి కనిపించకుండా ఉంటుందన్నమాట.
చూసారు కదా, నాకు కూడా బయటికి రాకపోతే కాల్చుకొని పైకి ఇలా అంటే వచ్చేసింది. ఇప్పుడు వర్క్ చేస్తుందో లేదో చూద్దాం. చూసారు కదా, ఇలా వర్క్ చేస్తుంది. చాలా ఈజీగా ఉందన్నమాట ఇప్పుడైతే. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.